పాకిస్తాన్ మాజీ క్రికెట్ ప్లేయర్స్ అయిన షోయబ్ మాలిక్ అండ్ షోయబ్ akhtar live interviewలో ఒకరిపై ఒకరు ఆగ్రహంగా మాట్లాడుతూ మాటల యుద్ధమే చేశారు భయ్యా. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఒకరిపై ఒకరు కొట్టుకునే స్థాయి వరకు మాటల యుద్ధం కొనసాగింది. ఇక వివరాల్లోకి వెళ్తే మొన్న ఇరవై మూడో తేదీన ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్ లో పాకిస్తాన్ ఓటమి పాలైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో హోస్టింగ్ చేస్తున్న పాకిస్తాన్ టీం ఛాంపియన్ ట్రోఫీ నుంచి ఎలిమినేట్ కావడంతో పాకిస్తాన్ ఫ్యాన్స్ తో పాటు పాకిస్తాన్ మాజీ ప్లేయర్స్ కూడా అసంతృప్తితో పాటు ఆగ్రహంగా కూడా ఉన్నారు. అయితే ఈ విషయంపైనే పాకిస్తాన్ టీం ని ఎలా చక్కదిద్దాలి అని, ఎలా ఏం చేస్తే బాగుంటుంది అని ఒక ఇంటర్వ్యూలో షోయబ్ akhtar అండ్ షోయబ్ malik పాల్గొన్నారు. అయితే టీం ప్లేయర్స్ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ షోయబ్ akhtar పాకిస్తాన్ కెప్టెన్ అయిన రిజ్వాన్ పై నోరు జారాడు భయ్యా. రిజ్వాన్ లాంటి మెంటల్ గాడికి కెప్టెన్సీ ఇస్తే రిజల్ట్స్ ఇలానే ఉంటాయని, పీసీబీ సెలెక్టర్లకి కొంచెం కూడా బుర్రలేదు అంటూ షోయబ్ akhtar ఆగ్రహంగా వ్యక్తం చేశాడు. దీంతో అక్కడే తనతో పాటు ఇంటర్వ్యూలో షోయబ్ మాలిక్ కు అఖ్తర్ మాటలు కోపం తెప్పించాయి. అయితే షోయబ్ మాలిక్ షోయబ్ akhtar పై ఫైర్ అవుతూ ఇలా అన్నాడు, నీకు పాకిస్తాన్ టీం పై అండ్ పాకిస్తాన్ ప్లేయర్లపై అంత కోపమే ఉంటే నువ్వు పాకిస్తాన్ టీంలో చేరి టీం ను సరిదిద్దు, అంతేకాని ఎలా పడితే అలా మాట్లాడడం కంటే పాకిస్తాన్ టీంలో చేరి చక్కదిద్దే బాధ్యతను తీసుకో అంటూ కోపడ్డాడు. దీంతో షోయబ్ akhtar కూడా ఆగ్రహంతో మాట్లాడుతూ బదులిచ్చాడు భయ్యా, పాకిస్తాన్ టీంలో నేను పనిచేయడానికి ఎప్పటి నుంచో రెడీగా ఉన్నాను, అవసరమైతే నేను నా వ్యక్తిగత జీవితాన్ని కూడా వదులుకుంటాను, పాకిస్తాన్ జట్టు బాధ్యతలు నాకు అప్పగించండి, ఓన్లీ ఒక్క సంవత్సరంలోనే పాకిస్తాన్ టీం అంటే మిగతా అన్ని టీమ్స్ కు భయపడేలా చేస్తానంటూ సమాధానం ఇచ్చాడు భయ్యా. దీంతో ఓట్ చేస్తున్న యాంకర్ మధ్యలో చొరపడి గొడవను సద్దుమణిగేలా చేశాడు.